హాయ్ ఫ్రెండ్స్, మనము F Mart అని మన సూరారం విలేజ్లో కొత్తగా ఓపెన్ అయింది. దీని ఓపెనింగ్కి మన జబర్దస్త్ యాక్టర్స్ అందరూ వచ్చారు కొంతమంది. నేను వాళ్ళని మీకు పరిచయం చేస్తాను. బట్ F మార్ట్లో మీరు వచ్చి ఒకసారి ఆఫర్స్ అవన్నీ చూసి, సో F Mart లో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో మీరు అందరూ ఎక్స్ప్లోర్ చేయండి. సో వచ్చి ఒకసారి చూడండి ఎలా ఉంది ఏంటి, తర్వాత మీకు ఆఫర్స్ అవన్నీ ఏమున్నాయో తెలుస్తాయి. సో ఒకసారి వెళ్ళి మాట్లాడదాము. ఇవాళ మైక్ కూడా లేదు నా దగ్గర ఒకసారి. So this is F Mart. నమస్తే అండి రాము గారు, ఎలా అండి ఇందులో ఏమేమి ఆఫర్స్ ఉంటాయి చెప్తారా?
నమస్తే. ఇక్కడ నిత్యావసర సరుకులు మన ప్రజలకు కావాల్సిన అన్ని కూడా నిత్యావసర సరుకులు మన రీజనబుల్ రేట్లకు, ఎంఆర్పి రేట్ల కంటే చాలా తక్కువ ధరలకు, ఇంకోటి క్వాలిటీ, గుడ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఈ సూపర్ మార్కెట్ మేము పెట్టడం జరిగింది మేడం.
ఓకే. ఓకే. ఓకే.
ఇది మేము ఒక లాభం కోసమో ఇంకే దానికోసమో కాదు, ఒక సేవ లాంటి మా లోపల కలిగి మేము చేయడం జరిగింది.
ఓకే.
ఇక్కడ పూజా సామాగ్రి ఐటమ్స్ కూడా అన్ని దొరుకుతాయి. ఈ ఏరియాలో ప్రజలకు సూపర్ మార్కెట్ అందుబాటులో లేదు కాబట్టి మేము ఇక్కడ పెట్టడం జరిగింది.
అవును. ఓకే. మీరు చాలా మంచి ఆలోచనతో ఇది పెట్టారు.
అవును మేడం.
అంటే సూరారం విలేజ్లో ఇలాంటి తీసుకురావడం చాలా గొప్ప విషయం. మీరు అది కూడా చాలా ధైర్యం చేసి పెట్టారని కూడా చెప్పచ్చు. దానికి అప్రిషియేట్ చేయొచ్చు. మీ నిజంగా అంటే మీ వ్యాపారం అంతా చాలా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం సార్.
అవును మేడం, నేను ఒక్కరినే కాదు, దీంట్లో దాదాపు ఒక 60 నుంచి 70 లక్షల మాలు దీంట్లో ఇన్వెస్ట్ చేసినాం మేడం.
Okay okay ఓకే
నలుగురం ఫ్రెండ్స్ కలిసి ఇది స్టార్ట్ చేసినాం మేడం.
ఓకే.
ఈ రోజు ఓపెనింగ్ రోజు మాకు మీరు కూడా రావడము, మన జబర్దస్త్ టీం నాయ్ గారు రావడము మాకు చాలా హ్యాపీగా ఉంది.
Yeah yeah. నమస్తే సార్.
నమస్తే అండి.
జబర్దస్త్ టీం నుంచి కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది.
Yeah yeah
ఎంప్లాయీస్, ఇక్కడ ఉన్న ప్రజలు కూడా మమ్మల్ని చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
yeah.
మాకు కూడా చాలా ఆనందంగా ఉంది మేడం.
చాలా అంటే మేము ఈ అడ్రస్ దొరకడానికి గంట నుంచి ట్రై చేస్తున్నామండి. అసలు నిజంగా అంటే చాలా బాగా డెకరేషన్ అంతా మొత్తము ఈ సరుకులు కానీ ఇవన్నీ మీరు అసలు ఏమాత్రం తగ్గకుండా చాలా మంచిగా ఉన్నాయి మనకి చూడడానికి కూడా.
బేసిక్గా నేను ఇక్కడ రేట్స్ చూసానమ్మా. నేను ఎందుకంటే 5 సంవత్సరాల కింద పెళ్ళి అయింది, అప్పుడప్పుడు మార్కెట్కి వెళ్తా ఉన్నాం.
Okay sir. Okay sir. Okay sir.
ఆ మార్కెట్స్తో పోలిస్తే సూపర్ మార్కెట్స్తో ఈ మార్కెట్లో రీజనబుల్గా ఉన్నాయి రేట్స్.
ఓకే.
నేను ఇప్పుడు ఒక 5,000 4,000 షాపింగ్ చేసుకుని వెళ్ళాలి.
ఓహో.
మా friend sir, so దాని గురించి వచ్చాం.
Okay okay.
ఇంకా గడ్డం నవీన్, పర్వీన్ కూడా వచ్చారు.
Okay sir.
Thank you,
So rates రీజనబుల్గా ఉన్నాయంటే మీకు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడున్న ప్రజలందరూ మిమ్మల్ని ఆదరిస్తారు, ఆదరించాలని కోరుకుంటున్నా సార్.
ఓకే మేడం, మేము ఎప్పటికి కూడా రేట్లు కూడా reasonable plus good quality maintain చేస్తాం మేడం ఇక్కడ.
యా, గుడ్ క్వాలిటీ ఉంటే కూడా మీకు ఆటోమేటిక్గా మీరు ఎక్కడున్నా అని ప్రజలు వచ్చేస్తారు. So all the very best sir.
thank you అండి.
Okay madam.
Thank you.
Yeah, thank you.